Prabhakar Rao, అమలం గ్రామం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వంలో అయితే మా అమలం గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా వివాదాస్పదమైనటువంటి సమస్యల్ని, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ఈ రోజున్న కూటమి ప్రభుత్వంలో రాజబాబు గారు, ఆ తర్వాత మన శివ గారు, నరసింహరాజు గారు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో వాటిని పరిష్కరిస్తూ అందరికీ ఉపయోగం కలిగేలా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని, అక్కడ ఉన్నటువంటి నివాసుల్ని వాళ్ళని ఒప్పించి వాళ్ళతో ద్వారా కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మా గ్రామ ఆరాధ్య దేవత బయట మన పోలమాంబ గారికి గుడికి ఎంతో అవస్థ పడుతుంది. మనం పొన్నూరులోనూ ఉద్యోగాలు చేసుకున్న అమ్మవారికి పసుపు కుంకుమలు ఇచ్చుకోవాలన్నా, ఏడు చేసుకోవాలన్నా ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి కూడా ఆ పండగలప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటి దాన్ని మరి ఈ కూటమి సభ్యులు, ఈ కూటమి ప్రభుత్వం, తర్వాత ఈ గ్రామ పెద్దలు, అలాగే ఉన్నటువంటి యూత్ వీళ్ళందరూ కూడా ఎంతో ఎన్నో అక్కడ ఎన్నో అడ్డంకులు, ఇక్కడి నుంచి అక్కడ రోడ్డు వేయాలంటే ఈరోజు ఎన్నో అడ్డంకులు, అలాంటి అడ్డంకులు అన్నింటిని కూడా ఎంతో చాకచక్యంగా వాటిలన్నీ పరిష్కరించి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి రోడ్ని, 11 అడుగుల రోడ్ని అక్కడికి వేసిన ఘనత ముఖ్యంగా చెప్పాలంటే ఈ కూటమి అందరి తరపున కాకుండా నాకు సహమిత్రులు, చిన్నతనం నుంచి ఆదిబాబు అంటే నాకు ఎంతో అభిమానం. ముఖ్యంగా చెప్పాలంటే అందులో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఆదిబాబు గారికి ఈ సభాముఖంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కాకుండా ఆదిబాబుకున్న సేవానిరతి, ఆదిబాబుకున్న సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి గ్రామంలో. అందు గురించి గతంలో ఈ ప్రభుత్వ, ఈ కూటమి సభ్యుల్ని, అలా మన జనసేన కార్యకర్తలు చాలా మంచి అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి పార్టీ అది. అలాగే బీజేపీ కూడా జాతీయ పార్టీ. ఈ అన్నిటి పార్టీలు కలుపుకుంటూ ఆదిబాబు గారు ఇలాంటి కుర్ర యువకులు అందరూ సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ, అలాగే మన గ్రామ పెద్దలైన నరసింహబాబు గారి తాలూకా సలహాలని పాటిస్తూ మాలాంటి సీనియర్ సిటిజన్లు కూడా అందరినీ కలుపుకుపోతారని ముఖ్యంగా నేను ఆదిబాబు గారికి.
అయినా సరే ఇక్కడ 40 సంవత్సరాలు అయింది కాలనీ వచ్చి, అయినా ఈ రోజుకి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రోడ్డు వేయలేకపోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజునే జనసేన, తెలుగుదేశం, బీజేపీ రెండు మూడు కలిపి ఈ రోడ్డు ప్రారంభించడం జరిగింది. అయినా గంటా శ్రీను గారు, అలాగే బుచ్చిరాజు గారు ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేయడం జరుగుతుంది.
నా పేరు అనిల్ కుమార్, జనసేన మండల జాయింట్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మన అమలం గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో విధాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి మన అమలం గ్రామానికి సంబంధించి పోలమ్మవారి దేవస్థానానికి రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు వేయడం విషయంలో చాలా అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా టీడీపీ నాయకులు అలాగే జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి దగ్గరుండి వాటిని సమస్యలను పరిష్కరించి ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే ఈరోజు అమలాం గ్రామంలో ఎస్సీబీసీ కాలనీ అనేది ఒక ప్రాంతం ఉంది. అక్కడ ఎన్నో సంవత్సరాలు, 30 సంవత్సరాలు గడిచిపోయినా, 40 సంవత్సరాలు గడిచిపోయినా ఈరోజు కూడా రోడ్డు అనేది శాంక్షన్ కాకుండా కనీస వసతుల్లో భాగమైనటువంటి రోడ్డు అనేది లేకుండా జరిగింది. కాబట్టి ఇటువంటి సమస్యలు కూడా సమస్యాంతక ప్రాంతంలో కూడా ఈ రోడ్డు అనేది ఈరోజు నిర్మించడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా అలా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని మరి తెలియజేస్తున్నాం. అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ఎవరైనా సరే ఇబ్బందులు గురి చేయాలి, ఆటంకాలు గురి చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం.